బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 60 అధ్యాయం 18వ వచనాన్ని చదువుకుందాం. ఇకను నీ దేశమున బలాత్కారమను మాట వినబడదు, నీ సరిహద్దులలో పాడు అను మాట గాని నాశనమను మాట గాని వినబడదు. రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఈ శ్రేష్టమైన వాక్కును మనకిస్తున్నాడు. ప్రియులారా, చాలాసార్లు ఏదో నాకు ఇంట్లో కీడు, కష్టం, నష్టం కలగబోతా ఉన్నది, ఏది చేసినా నష్టం వస్తానే ఉన్నది, ఏ పని చేయనికి పోయినా కూడా దానిలో నాకు కీడు దాగి ఉన్నది, నాశనమే ఉన్నది, దానివలన నాకు నష్టమే వస్తూ ఉన్నది అని చాలాసార్లు మనం టెన్షన్ పడుతూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఇకను నీ దేశమున బలాత్కారం అను మాట వినబడదు. నీ దేశంలోనూ, నీ పట్టణములోనూ, నీ సంఘములోనూ, నీ గృహంలోనూ, అలాగే నీ వ్యక్తిగత జీవితంలోనూ బలాత్కారమని కానీ, బంధించుటని కానీ, బలవంతము చేయటాన్ని కానీ, ఇంకేదైనా విపరీతమైనటువంటి అభ్యంతరం కలిగించేటువంటి క్రియ జరగనీయనని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇంకో మాట ఏమంటున్నాడు? నీ సరిహద్దులలో పాడు అని మాట కానీ నాశనం అను మాట కానీ వినబడదు అంటున్నాడు. నీ సరిహద్దు అని అంటే నువ్వు ఉంటున్నటువంటి నీ ఇంటి చుట్టూ కానీ, నీ పట్టణం చుట్టూ కానీ, లేక నీ దేశము చుట్టూ కానీ పాడు అన్నమాట కానీ, నాశనం అన్నమాట, నష్టమైపోవడం కానీ, లేక నీ పైరు పంటలు పాడైపోవడం కానీ, నీ పిల్లలు పాడు కావడం కానీ, లేక నీ ఆరోగ్యం నాశనం కావడం కానీ, నీ ప్రయత్నాలు ఫెయిల్ కావడం కానీ అలాంటివి ఉండవని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాట మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. కింద మాట ఏమంటున్నాడు? రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీకు గుమ్మములనియు చెప్పుకొందువు. నీవు రక్షింపబడినందుకు, పాపం నుండి విడుదల పొందినందుకు, ప్రభు బిడ్డగా చేర్చుకొనబడినందుకు, అలాగున దేవుణ్ణి నీకు ప్రాకారముగా ఉంచుకున్నందుకై దేవుడు ఏం చేస్తా అంట, ఇక మీదట దేవుని యొక్క కృపయే, దేవుని యొక్క దీవెనే, దేవుని యొక్క కాపుదలే నీకు ప్రాకారముగా ఉంటుంది. ఏ తెగులును కూడా నీ గుడారమును సమీపించదు. అలాగే నీ రాకపోకలందు యెహోవా నీకు తోడయుండును. తర్వాత పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి నీవు రక్షింపబడిన బిడ్డవు గనక నా రక్షణయే నీకు ప్రాకారముగా ఉంటుంది అని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే ప్రఖ్యాతియే నీ గుమ్మములని నీవు చెప్పుకొందువు. ఎక్కడైనా ఘనత ఉంది, కీర్తి ఉంది, పేరుంది, ప్రఖ్యాతులున్నాయి, ఖ్యాతి కలిగింది, కీర్తి కలిగింది, ఘనత కలిగింది అని అంటే అది నీ పేరే ఉంటుంది అంటూ నీ గుమ్మములకు, నీ ఇంటికి, లేక నీ పరిసర ప్రాంతాలన్నిటికీ కూడా ప్రఖ్యాతి కలుగునట్లుగా, ప్రఖ్యాతి నీ గుమ్మములుగా, నీ ఇంట్లో నీ భర్తకి, నీ భార్యకి, లేక నీ కుమారునికి, నీ కుమార్తెకు, నీ పరిసర ప్రాంతాలన్నిటికీ కూడా ప్రఖ్యాతి కలుగునట్లుగా, ఇవన్నీ నీ బలం వలన, నీ శక్తి వలన కాకుండా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని వలననే ఈ ప్రఖ్యాతిని కలుగునట్లుగా దేవుడు గొప్ప కీర్తిని నీకు కలుగజేస్తానని ఈ ఉదయకాల సమయంలో దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. అలాగే దేవుని నమ్ముకొనక ముందు చాలా అవమానాలు, నిందలు, దరిద్రతను అనుభవించావు. తీసివేయబడిన వాడుగా, తృణీకరించబడిన వాడుగా ఉన్నావు. కానీ దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, దేవుని యొక్క చేతిలోనికి వచ్చిన తర్వాత, రక్షణలోనికి వచ్చిన తర్వాత దేవుడు నీకు ఇట్టి ప్రఖ్యాతిని కలుగజేస్తానని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు రక్షణయే నీకు ప్రాకారముగాను, ప్రఖ్యాతి నీ గుమ్మములుగాను ఉంచి ఇంట బయట, సంఘంలో, సమాజంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రగా నువ్వు ఉండునట్లుగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని హెచ్చించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడిచ్చిన ఈ శ్రేష్టమైన మాట మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. రక్షణయే మీకు ప్రాకారముగాను, ప్రఖ్యాతియే మీకు గుమ్మములుగాను ఉండునట్లు సర్వాధికారి అట్టి గొప్ప కృపను, దీవెనను, ఆశీర్వాదాన్ని సర్వ సమృద్ధిగా అనుగ్రహించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరచునుగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత తృప్తిపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను. రక్షణయే మీకు ప్రాకారం అని సెలవిచ్చారు. అలాగున ప్రఖ్యాతియే మీకు గుమ్మములని మీరు సెలవిచ్చారు. పాడు, కీడు, నాశనం అన్న మాట మీకు ఇక వినబడదని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన శుభకరమైన ఈ ఆనవాలను బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరికీ సంపూర్ణ ఆయుష్, ఆయురారోగ్యం, శుభం, క్షేమం, శాంతి, స్వస్థత, విడుదల దయచేస్తూ మేలుతో మీ బిడ్డలందరినీ తృప్తిపరిచినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.